Subscribe now.
అనంతపురం జిల్లాలో దక్షిణ కాశీగా పిలువబడుతూ తాడిపత్రిలోని పెన్నా నది ఒడ్డున వెలిసిన శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి క్షేత్రం భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. కార్తీక మాసం సందర్భంగా శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి క్షేత్రంపై శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన ఈ క్షేత్రంలో శివలింగం కింద నుంచి నీరు ఎల్లప్పుడూ రావడంతో పాటు శ్రీరాముడు శివలింగాన్ని ప్రతిష్ఠించడంతో శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి క్షేత్రంగా పిలువబడుతోంది. క్షేత్రంలో ఎక్కడ చూసినా శిల్పకళా సంపద ఉట్టిపడుతూ దర్శనమిస్తోంది. అంతేకాకుండా అమ్మవారి మండపంలోని రాతి స్తంభాలను తాకితే చాలు సప్తస్వరాలు వినిపించడం ఇక్కడ మరో విశేషం. ఇంతటి గొప్ప ప్రాచుర్యం కలిగిన ఈ క్షేత్రం విశిష్టతను గుర్తించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పదవ తరగతి పాఠ్యపుస్తకంపై ఈ క్షేత్రం గోపురాన్ని ముద్రించింది. కార్తీక మాసం ఉత్సవాలు జిల్లాలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ దాదాపు నెల రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఈ క్షేత్రాన్ని తిలకించేందుకు మన రాష్ట్రం నుంచే కాకుండా కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది.
తాడిపత్రి గ్రామంలో వెలసిన శ్రీ శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానము. ఈ బుగ్గరామలింగేశ్వరుడు వచ్చేసి త్రేతాయుగంలో రాముల వారిచే ప్రతిష్ఠించబడినది. ఈ దేవాలయం వచ్చేసి పశ్చిమ భాగంలో ఉంటుంది. స్వామి కింద ఎప్పుడూ నీళ్లు ఉండడం వల్ల ఈ స్వామికి బుగ్గరామలింగేశ్వర స్వామిగా పేరు నామకరణం చేయడం జరిగింది. ఇక్కడ గొప్ప విశేషం ఏమంటే స్వామివారు వచ్చేసి పశ్చిమానికి ఉంటాడు. ఈ త్రేతాయుగం నుంచి ద్వాపర యుగము మరియు కలియుగము మూడు యుగాలు వచ్చేసి స్వామివారి పెన్నా నదిలో ఉండడము జరిగింది. పద్నాలుగు యాభై పద్నాలుగు అరవై మధ్య కాలంలో ఈ మండలాధీశుడైన రామలింగ నాయుడుకు కలలో కల్పించి స్వామివారు గుడి కట్టాలని ప్రవే చెప్పినాడు. ఆ తర్వాత ఆయన వచ్చేసి రామలింగ నాయుడు వచ్చేసి రామలింగ నాయుడు వచ్చేసి ఈ గుడినంతా ఈ తవ్వకాలలో ఈ పరమేశ్వరుడు అవుపించడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి మనకు వచ్చేసి పద్నాలుగు యాభై పద్నాలుగు అరవై మధ్య కాలంలో ఈ విరూపాక్షరాయల టైంలో ఈ గుడి నిర్మాణం అంతా జరిగింది. స్వామి కింద ఎప్పుడూ బుగ్గ ఉండడం వల్ల బుగ్గరామలింగేశ్వర స్వామిగా పిలువబడుతుంటాడు. ఇక్కడ గొప్ప విశేషం ఏమంటే ఇక్కడ సప్తస్వరాల మండపము, శ్రీ రాజరాజేశ్వరి, కోదండరామస్వామి ఆలయాలు ఉన్నాయి. మరియు నవగ్రహ మండపము, కాశీ విశ్వేశ్వర. ఇక్కడ కాశీ విశ్వేశ్వర దే గుడిలో బ్రహ్మసూత్రలింగం అంటారు. సాధారణంగా కొన్ని వేల శివాలయాలు చూస్తే కానీ బ్రహ్మసూత్ర లింగం అనేది అవుపించదు మనకు. వాయులింగము, అగ్నిలింగము, జలలింగం ఇలా లింగాలు ఉంటాయి కానీ బ్రహ్మసూత్ర లింగం అనేది గొప్ప విశేషం. ఈ స్వామి ఎప్పుడు బుగ్గరామలింగేశ్వర స్వామిగా ఈయన పిలువబడుతుంటాడు. ఇప్పుడు వచ్చేసి కార్తీక మాసం వచ్చేసి ప్రారంభమైనది. సోమవారం వచ్చేసి దాదాపుగా యాభై అరవై వేల మంది కూడా ఈ స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం వచ్చేసి కార్తీక మాసము మరియు మాఘమాసములలో ఈ క్షేత్రానికి వచ్చేసి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని సేవించి స్వాదించెదరు. భక్తుల కోరికలు తీర్చుకుంటూ కొంగు బంగారమైన శ్రీ శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామిని మనం అందరము కూడా దర్శించుకొని ఆయన అనుగ్రహ పాత్రులవుతారని కోరుకుంటున్నాము. శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానము.